హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడో వస్తాయని ఇప్పటికే చాలామంది మన దాంట్లో ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి మొదటిసారిగా మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే వృద్ధులకి, ఒంటరి మహిళలకి ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకే ఈ రోజున సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారు. కాబట్టి ఈ రోజున మన తెలంగాణలో ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంది, ఆ లిస్ట్ విధంగా మనమైతే మాట్లాడదామండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం మీరు ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాలు మీరైతే తెలుసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా వెళ్ళి మీరైతే వీడియోని ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update యూట్యూబ్ ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూసిన విధంగా డబ్బులు ఏమాత్రం వచ్చిందంటే ఇప్పటిదాకా మన తెలంగాణలో ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి ఆసరా చేయూత పథకం ద్వారా. కేవలం ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో ఇప్పుడు 2000 రూపాయలు మన తెలంగాణలో వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే పొందుతున్నారు. వికలాంగులు సోదరులకైతే 3000 రూపాయలు మాత్రమే అందిస్తుందండి ఈసారి ప్రభుత్వం. మరి హామీ ఇచ్చిన విధంగా ఎందుకు రావట్లేదంటే మనకైతే ఆర్థిక ఇబ్బంది ఉండడంతో ఈ పథకం అయితే ప్రారంభం కాలే. అలాగే మధ్యలో కొన్ని పథకాలు అయితే ప్రారంభించారు. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఈ పథకం అయితే ప్రారంభించామని మనకైతే సీతక్క గారు ఈ రోజున మనకి లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారండి ఏప్రిల్ 13వ తారీఖున. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభిస్తున్నారు. గతంలో ఉన్న ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాని మొత్తానికి క్లోజ్ అయితే చేసేస్తున్నారట. మన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఆసరా చేయూత పెన్షన్ దాన్ని కూడా ఓపెన్ అయితే చేసిన తర్వాత దాంట్లో ఒక లిస్ట్ అనేది పెడతారట. మన అయితే ప్రతి గ్రామానికి సంబంధించింది ఆ లిస్ట్ విధంగా ఎంతమందికి అయితే పేర్లు అయితే వస్తాయి అదేవిధంగా మనకైతే డబ్బులు కూడా దాని నుంచి అయితే వస్తాయని మనకైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో మొత్తానికి మీరైతే ఎదురు చూస్తున్న విధంగా మనకైతే ఏప్రిల్ నెల నుంచి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మీరైతే తప్పకుండా ఈసారి వచ్చేసి ఎంతమందికి వస్తుందో వీడియో కింద మీరైతే కామెంట్ రూపంలో అయితే చెప్పండి. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మీకు అర్హత ఉంటే మాత్రం అప్లై చేసుకోండి. ఒకవేళ అర్హత లేకపోయినా సరే గతంలో చేసిన విధంగా చేసుకుంటామంటే ఇప్పుడైతే కుదరదండి. గత ప్రభుత్వంలో వచ్చేసి అవినీతి ద్వారా కొంతవరకు అయితే ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పోయినాయని మనకైతే ఈసారి గవర్నమెంట్లో ఉన్న వాళ్ళైతే చెప్తున్నారండి. సో మొత్తానికి ఏదైనా సరే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ ప్రారంభిస్తే మంచిది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే చాలా వరకు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు కాబట్టి ఆర్థికంగా సాయంగా ఉండాలి ఈసారి ప్రభుత్వాన్ని నేనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదు. మే 1వ తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.